హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది మనం లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఈ వారం మార్కెట్లో మేకలు అనేది చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి. టైం మనకి ఇప్పుడు పది గంటలకు వస్తుంది. టైం మనకి పది గంటలు అనేది అవుతుంది. చాలా వరకు మేకలు, మేకపోతులు కూడా చాలా దగ్గర అయితే ఆగిపోయి ఉన్నాయి. రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయినా తెలీదు, లేకపోతే రేటు మార్కెట్ లేకపోయి ఆగిపోయిందో తెలీదు. లోపలికి వెళ్ళేసి ఒకసారి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం అనేది తెల్లారుజాము నుంచే మనకి స్టార్ట్ అవుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న, మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ గూడూరు అంటే చాలా గూడూరులు ఉన్నాయి. నెల్లూరు దగ్గర గూడూరు. ఇది మనకి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకేనా, ఒకసారి లోపలికి వెళ్ళేదైతే మనకి మేకలు, మేకపోతులు, ఏదైనా చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అవి ఉన్నాయా లేదా మార్కెట్కి వస్తున్నాయా అనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మేకలు ఫస్ట్ మేకల రేట్లు కనుక్కుంటా, తర్వాత వచ్చి మేకపోతులు చూపిస్తాను, తర్వాత లాస్ట్లో చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా వచ్చి ఉన్నాయేమో వాటి రేట్లు కూడా ఒకసారి కనుక్కుందాం. ఓకే, కంటిన్యూగా చూసారంటే ఈరోజు అసలు మార్కెట్ ఎలా ఉంది అనేది లోపలికి వెళ్ళైతే చూపిస్తాం. ఓకేనా, మార్కెట్లో అనేది మనకి మేకల కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయినాయి చూడండి. చూడండి, మే ఫస్ట్ మేకలు అనేది చూద్దాం. మేకలు రేట్లు ఏమని చెప్పేసి చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఇక్కడ మా పెదమ్మ కొడుకు బ్రదర్, ఇక్కడ మా బ్రదర్ వాళ్ళు, ఈయన మా అన్న, అక్కడ ఇంకో ఆయన మా అన్న, ఇద్దరు మా పెదమ్మ కొడుకులే, సొంతం మా అమ్మ అక్క కొడుకులు. వీళ్ళ వ్యాపారస్తులు. వీళ్ళ దగ్గర నేను కూడా వ్యాపారం అనేది నేర్చుకున్నా.
వేసి కూడా తీయా.
లేదు ఈరోజు మేకలకు ఎవరికి రాలా, ఏది మార్కెట్ లేరు కదిలిన వీళ్ళు రెండు మా అన్నలేనయ్యా. ఈ కట్ట ఆ కట్ట ఏడింది తెచ్చారు?
ఇవి అవి పిల్లలు అవి
ఏడా పోలేపల్లిలోనా అక్కడ నెల్లూరు పల్లెలో తెచ్చిందా?
అవి బయట నుంచి తెచ్చినాయి వాళ్ళ ఊరి సైడ్ నుంచి.
మేకలకు ఎవరు రాలా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి అదే మా అన్న వాళ్ళు ఈ రెండు కట్టలు ఉన్నాయి. ఈ రెండు కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఏందో ఒకసారి అయితే అది తెలుసుకుందాం. ఆ చెప్పాలంటే ఒక మాటలో చెప్పండి, నీ వ్యాపారం నేర్చుకోవడం కానీ ఇట్లా మొత్తం ఈ ఫీల్డ్లోకి రావడానికి కారణం అయితే ఈయనే, మా అన్నే. ఆయన ఒకప్పుడు నా హెల్ప్ చేశాడు. ఓకే, ఇప్పుడు ఉండే కట్టలు మొత్తం ఈ మరకలు ఉన్నాయి, ప్లస్ మేకలు ఉన్నాయి. ఆ ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. ఎందుకంటే ఇంతకు ముందు ఈ ఫీల్డ్లో కంటే వచ్చేటి ఇష్టం ఏమో బాయ్, ఏం పొట్టేలు మూడే ఉన్నాయా? ఏ మనయనయ్యా రాత మనయా? ఓకే, ఈ కట్ట అనేది ఉన్నాయి మొత్తం. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంది? మా అన్న ఈయన కూడా, ఈయన కూడా మా అన్న. ఏమో అమలా ఏమన్నా మాట్లాడేది ఏముంది కానీ ఎన్ని ఉన్నాయనా?
పంతొమ్మిది ఉన్నాయి.
కొంతమంది. ఏం చెప్పండి?
పదహారు వేలు చెప్తున్నా. పదహారు వేలు చెప్తున్నా. ఈరోజు మార్కెట్ లేదంటావు అంతేనా? అదే అందువల్లే ఆగి ఉన్నాయి, మార్కెట్ లేదు, వ్యాపారం లేదు. ఏ ఎన్ని ఉన్నాయి కట్ట? ఓ ఎన్ని కట్టబా మొత్తం?
పంతొమ్మిది
పంతొమ్మిది మేకలు. రేటు పదహారు వేలు చెప్తున్నా. ఏం అడగలేవరా? పద్నాలుగు వేలకి పోదేం కూడా సన్నాలు ఉండే. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి పంతొమ్మిది మేకలు ఉన్నాయి బారు. ఈ కట్ట అనేది మనకి పంతొమ్మిది మేకలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ కొంచెం మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి, ఆ మధ్యలో ఇరవై కిలోలు వస్తాయి. యావరేజ్లో మనకి అబ్బా ఏం గోల ఇది, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పద్నాలుగు వేలకు అడుగుతున్నారండి జోడి మనకి పద్నాలుగు వేలు అనేది అడుగుతున్నారు. ఇక్కడ కొంచెం పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి, ఎందుకు ఈ గోల? ఓకే, ఆయన వచ్చి ఇంకో అదే మా ఇద్దరు మా పెదమ్మ కొడుకు, ఈయన పెద్ద ఆయన, ఆయన రెండు ఆయన. ఆయన వచ్చేసి పదహారు వేలు చెప్పాడు. ఈ వచ్చి ఇంకో మా అన్న ఇంకో ఆయన, ఈయన ఈయన నెల్లూరులో ఉంటాడు. ఈ వచ్చేసి మనకి పెద్ద సైజులే ఉన్నాయి, ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి, పెద్ద సైజు మేకలే. ఎన్ని ఉన్నాయి జత ఫ్రై చేయని చెప్తున్నారు చూద్దాం. పదమూడు వేల ఐదు వందలు. కానీ ఇంకా ఇంకా ఎందుకనే ఏమా ఏయ్ నువ్వు వెయ్యి మావా, నువ్వు వెయ్యి మావా, ఏ ఏ ఏం కాదు, ఇంకా ఐదు వందల కాడ ఆలోచించపల్లా. ఓకే, జోడి పదమూడు వేల ఐదు వందలు ఈ బ్యాచ్ సేల్ అయింది. ఈ మేకని మనకి పెద్ద సైజు ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ముప్పై కిలోలు అది ఒక్కటే మనకి లైవ్ వెయిట్ వస్తుంది. మిగతాయి మనకి ఇరవై ఐదు కిలోలు బాగున్నాయిలే. ముప్పై కిలోలు అంటే ఆ ఒక్కటే మనకి ముప్పై కిలోలు అనేది వస్తుంది. మిగతాయి మనకి ఇరవై కిలోలు ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి పదమూడు వేల ఐదు వందల మీద ఈ బేరం అయితే అయిపోయింది మనకి. ఇక్కడ మా అన్న ఉన్నాడు, ఇంకా ఈ మేకలు అడదాం, ఎన్ని మేకలు ఉన్నాయో ఎన్నో ఏదో బేరం మీద. <laughs> ఏం కాదులే, ఈ వారం ఇదే కట్ట అమ్మినట్టుంది. చెప్పు, నిజం చెప్పు కరెక్ట్గా, ఆ బేరాలు చెప్పాకు. ఇరవై ఒక్క వెయ్యి అది చెప్పు, ఎందుకంటే తొమ్మిది పిల్లలు వచ్చినాయా? తొమ్మిది పిల్లలు, పిల్లలు సన్న పిల్లలే కదా, పర్లేదులే. ఓకే, నీ కట్ట అనేది మనకి పదిహేడు పదిహేడు మేకలు తొమ్మిది పిల్లలు, జతకో పిల్లలు వచ్చిల్లా పర్లే, మేకలు అయితే సైజులు ఉన్నాయి. ఓకే, ఈ కట్ట అయితే మనకి పదిహేడు మేకలు తొమ్మిది పిల్లలు, తొమ్మిది పిల్లలు కూడా బండిలో ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యి మీద జత వచ్చేసి జోడి మనకి ఇరవై ఒక్క వెయ్యి మీద ఈ బ్యాచ్ అయితే సేల్ అయిపోయినాయి మా అన్న వాళ్ళ అవి. ఏమా అవలా ఇంకా మీ తెగల బేరవా? ఓ కోయి. ఓకే, ఈ బ్యాచ్ మా అన్న వాళ్ళ అయితే అయిపోయినాయి ఇరవై ఒక్క వెయ్యి మీద. పదిహేడు మేకలు తొమ్మిది పిల్లలు, తొమ్మిది పిల్లలు కూడా ఆ బండిలో ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను అవి కూడా. అన్నా చెప్పనా? కొనేసినా? ఓ రావనన్నా ఇచ్చేసినా? ఇద్దయినా ఎనిమిది వేలు అంట, ఎనిమిది వేలు పెట్టేసిన అంతే, ఎనిమిది వేలు.
తెగద పోది, తెగద పో, చాలా బేరం ఉంది. అది పన్నెండున్నర వెయ్యి, నువ్వు ఎనిమిది వేలు అంటే ఏడా వద్దదే, మీ ఇద్దరికి తెగదా ఇప్పుడు కూడా. ఓకే, తొమ్మిది పిల్లలు అని చెప్పాను కదా, ఈ అదే ఇరవై ఒక్క పదిహేడు మేకలకి తొమ్మిది పిల్లలు కనిపిస్తున్నాయి, బండిలో ఉన్నాయి అన్నీ. ఇది ఎట్లా కనబడుద్ది? ఇగో పిల్లలు అయితే ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ సన్న పిల్లలే. ఇగో ఇక్కడ ఉన్నాయి, పునుకొని ఉన్నాయి. తొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. జోడి అయితే మనకి ఇరవై ఒక్క వెయ్యి మీద అయితే కొన్నారు. అవి అక్కడ ఏదో ఒకటి రెండు పిల్లలు పట్టుకొని ఉన్నారు. చూద్దాం. మేకలు అయితే ఈ వారం అయితే చాలా వరకు అయితే ఆగి ఉన్నాయి, బేరాలు లేనట్టే ఉన్నాయి. అదే రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇగో భారీ సైజు మేకలు, పెద్ద భారీ. ఓ ఏమా నీ అంత ఎత్తుండయ్యా? ఒకటి మీద ఎక్కదవా? నడవలేకపోతే ఎత్తుకోబో. భారీ size forty K G live weight అంటే నలభై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి నాకు తెలిసినంత వరకు. మూడు మేకలు, రెండు మేకలు నలభై కిలోల పైన వస్తాయి, ఒక మేక ముప్పై కిలోలు అనేది వస్తుంది. ఒరే ఒరే దోసేస్తుంది, ఒరు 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 దోసేసిందిరా. పెదమ్మా పెదమ్మా మనుషులు కూడా ఎత్తుకో. ఓ ఏందు నువ్వు కాదా, నిన్ను కూడా ఎత్తుకోపోయా కానీ వాళ్ళు కూడా పడదోసిస్తాను నువ్వా? ఓ ఏం చెప్పండి అయ్యా, లూజ్ చేయి లూజ్ చేయి. భారీ అమ్మేశారా? ఎంత పోయినాయా? జత ముప్పై ఐదు వేలే, పిల్లలు లేకుండా. అయ్యా ఓకే, భారీ సైజు అయితే మనకి జోడి ఎంత? నిజంగా ముప్పై ఐదేనా?
ఇరవై రెండు ఇరవై రెండు
అబ్బా నేను నమ్మను. పదకొండు వేలకి మేకనిచ్చిన వెంటనే నేను నమ్మలా?
ఇరవై ఐదు
ఇరవై పాతిక వేలు అట్లా చెప్పు. అదే ఇరవై ఒకటి అంటే నేను నమ్మను. ఓకే, ఒక్కొక్క భారీ సైజ్ బాగున్నాయి, నలభై కిలోలు అనేది. పాతిక వేలు అంటే పన్నెండు వేల ఐదు వందల మీద. ఓ పోతులు కూడా ఉన్నాయి, పెద్ద సైజు పోతులు. ఇది సపరేట్గా పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేక పోతులు వీటి సపరేట్గా చేస్తాం. మేకలు అనేది ఉన్నాయి అక్కడక్కడ, ఇవి చూద్దాం. ఓ అందగాడా, ఏం మూడు పట్టుకొని తిరుగుతున్నా? ప్రతి వారం నిన్ను చూపించమన్నారయ్యా. అందగాడిని చూసే కానీ జనాలు సంతోషపడ్డా. ప్రతి వీడియో నీకోసమే చూస్తారు, వీడియో కూడా. నీ అందగాడిని చూడాలనేసి చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. అమ్మేసినా ఎత్తుకెళ్ళిపోతున్నావా? ఇంటికి వేసుకెళ్తున్నా? ఏం చెప్పండి? ఏ జాగ్రత్త జాగ్రత్త. ముప్పై ఐదు. ఓకే, మూడు మేకలు అనేది మనకి ముప్పై ఐదు వేలు.
ఇరవై ఐదు మూడు కలిపి ఇరవై ఏడు వేలే, మూడు కలిపి ఇరవై ఏడు వేలే, తొమ్మిది వేలు తొమ్మిది వేలు మేక.
ఏ మూడు కలిపి ముప్పై ఇరవై ఏడు వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు. ఓకే, జత పన్నెండు వేలు. అదే అదే బండి ఉంది వేసేసి. ఓ పన్నెండు వేలు ఇస్తా, ఇచ్చేసి.
జత పన్నెండు వేలు లైవ్ అయితే
అదే నేను ఇచ్చేస్తాను, లైవ్ అయినా కానీ ఏదైనా కానీ.
మామూలు రేట్ అయితే
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా. ఓకే, ఈరోజు అమ్మలేదు కాబట్టి మీరు కూడా ఏం చేస్తారు, వెనక్కి ఎత్తుకోపోవడం. ఏం లేదు మార్కెట్ ఈరోజా? ఓకే, ఈరోజు మార్కెట్లో మేకలు అనేది పెద్దగా సేల్ లేదు. మార్కెట్లో మేకలు అనేది కొంచెం రేట్లు తగ్గున్నాయి, అందుకే చాలా వరకు మేకలు అయితే ఉన్నాయి. ఇంకా పోతులు అయితే చూద్దాం బ్రదర్. మేకల మార్కెట్ అయితే అర్థమైపోయింది, మేకలు అనేది పెద్దగా రేట్లు లేవని అర్థమైపోయింది. అమ్మక చాలా వరకు రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఇంక ఇక్కడ మేక పోతులు రెండు బ్యాచ్లు ఉన్నాయి, ఈ రెండు బ్యాచ్లు చూద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి అక్కడక్కడ మేకపోతులు చూద్దాం. ఇక్కడైతే
ఒకటి ఏడున్నర, ఏడు వేలు ఇస్తావా?
చూడు చూడు బాగుందిలే, కేజీ లెక్కన కాదులే, కేజీ లెక్కన కాదు కానీ చూసాడు కానీ. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి ఫోర్ మంత్స్ అనేది ఉంటాయి బ్రదర్, నాలుగు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పది పన్నెండు కిలోలు బ్రదర్, అంతకు మించి ఎక్కువ రావు నాకు తెలిసినంత వరకు. పది పన్నెండు కిలోలు అనేది పాయ్ పది పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నారో చూద్దాం, జోడి ఏం చెప్తున్నారో చూద్దాం.
ఆరు వేలు ఇస్తా అన్నా, ఆరు వేలు ఇస్తా.
నువ్వు ఎంత చెప్పనునా
ఏడున్నర ఇవ్వండి, లాస్ట్ ఏడు వేలు ఇవ్వండి.
ఒకటి రెండు మాటలు ఆరు వేలు ఇస్తా.
తమ్ముడు? ఆరున్నర చేతి తీసుకోపో, తీసుకోపన్నా తీసుకో తమ్ముడు.
ఆరు వేలు ఆరు వేలు
ఐదు వందల కాడ ఏం లేదు కానీ తమ్ముడు
లే లే లే
లేదులే కానీ.
మూడా?
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిదిట్లో
పట్టుకో, రారా పట్టుకో. ఆరు
ఆరు వేలకు రాదు నాయన,
ఒకటి అడగ.
రాదన్నా పట్టుకో.
ఏడు వేలు
తమ్ముడు ఐదు వందలు తెచ్చిపో అని మనిషి మాట చెప్పినప్పుడు
లే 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 లే
ఆరు ఆరు వేలు
వినాలి.
రాదు రాదు
నువ్వు అడిగిన రేటుకే వస్తుందా?
ఆరు వేలు పట్టుకో.
రాదు రాదు రాదు.
వస్తుంది పట్టుకో.
ఏ తమ్ముడు, ఆయన చెప్పిన రేటు కొనబల్లే, నువ్వు అడిగిన రేటు కాదు.
లేదా
ఒక ఐదు వందలు చేసి తీసుకో, తీసుకోపో,
ఏడున్నర ఏడున్నర అమ్మినా నీకు రేటు చెప్పలే నేను, ఆయన చెప్పినాడు కాబట్టి గమ్మ.
తీసుకో, ఏదైనా తీసుకో నువ్వు ఒకటి పో
రానా
లేదు లేదు నాయన,
తమ్ముడు.
నువ్వు బతిలాడుతాను ఎట్ట పడిపోయింది హోటల్ పిల్ల
బా బతిలాడలేదు.
బతిలాడితే ఆయన ఇస్తారులే, తీసుకుందాం.
వ్యాపారం చేశాను,
ఏడు వేలు తక్కువ మళ్ళా వాటర్లో
వ్యాపారం చేశాను, నీకు తెలుసు కదా పిల్లలు ఎంత రేటు పోయేది.
రేటు యా రేట్ లేదు కానీ
ఓకే, ఇవి మనకి జోడి అనేది మనకి పద్నాలుగు.
రేట్లు ఏదైనా తక్కువ ఇస్తాను.
ఒరే తమ్ముడు, మాటేనావో నువ్వు?
పట్టుకోనా
లాస్ట్కే ఇస్తాను అదే.
ఏం చెప్పను మనకి జత?
అన్నా
ఇక పద్నాలుగున్నర
జత ఏం చెప్పనా?
పద్నాలుగున్నర చెప్పినానా?
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నాం. కానీ జోడి అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. మన బ్రదర్ అయితే ఒక్క పిల్లని అడుగుతున్నారు, ఒక ఐదు వందల కాడ బేరం, ఐదు వందలు అయితే ఆ పిల్ల వచ్చేస్తుంది.
లేదా ఇచ్చేపో
ఐదు వందల కాడ ఆలోచిస్తున్నారు.
ఎట్లంటే ముందుగానే ఇచ్చేస్తాడు మీరు.
ఎన్ని ఉన్నా మనవి?
ఇయ్యా తొమ్మిదేనా?
తొమ్మిది పిల్లలు. ఏం చెప్తున్నాను జత?
పదమూడున్నర చెప్పినానా?
పదమూడున్నర వెయ్యి. కానీ ఇవి కూడా వచ్చేసి మనకి తొమ్మిది మేకపోతులు అనేది ఉన్నాయి. ఆ లైవ్ వెయిట్ విషయానికి వస్తే పన్నెండు కిలోలు, పదమూడు కిలోలు, పన్నెండు పదమూడు కిలోలు అది లైవ్ వెయిట్ వస్తాయి.
రానా కానీ చేసుకో కాడి చేస్తా అంతకంటే చేయదా చేద్దామా?
జత అనేది మనకి అని చెప్పు పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు.
అవునా?
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా మేకపోతులు ఇవి ఉన్నాయి కానీ వీళ్ళు కొన్ని తీసుకెళ్తారు మారుబేరగాళ్ళు వీళ్ళు, మనం అడిగినా కుదరదు. సరే, చాలా వరకు మేకపోతులు అనేది కూడా ఆగి ఉన్నాయి. రేట్లు పెద్దగా పెద్ద పోతులు మార్కెట్ ఉంది బ్రదర్. చిన్నపిల్లలు అనేది పెద్దగా లేదు కానీ చిన్న పోతు పిల్లలు అనేది పెద్ద మార్కెట్ లేదు కానీ పెద్ద మేకపోతులు ఉన్నాయి చూడండి. ఇరవై ఐదు కిలోలు ఆ మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పోతులు అనేది మార్కెట్ చాలా ఎక్కువగా ఉంది, దొరికేది కష్టంగా ఉంది. మార్కెట్లో కూడా మనకి గూడూరు మార్కెటే కాదు, పల్లెల్లో కానీ గూడూరు మార్కెట్లో కానీ ఇలాంటి సైజు మేకపోతులు రావడం లేదు. వచ్చిన రేట్లు అనేది విపరీతంగా చెప్తున్నారు. ఏమయ్యా ఈరోజు అంతా ఎట్టుందన్న మార్కెట్?
ఈరోజు సంత, ఈరోజు సంత మార్కెట్ డల్లుగా ఉన్నది.
డల్లుగా అంటారు, రేట్లు మాత్రం అదిరిపిచ్చేస్తారు.
ఏనా డల్లుగా ఉన్నది.
డల్ ఓకే. ఇప్పుడు ఆ పోతులు మనయేనా?
ఆ మనమే ఒకటా నలభై నేను చెప్పిన
ఏం చెప్పుడు? నలభై ఎనిమిది అంటే నాలుగు పోతులు. అప్పుడు ఎంత చెప్తున్నావు నువ్వు ఆ పోతునే?
ఒకటి పద్నాలుగు వేలు
పద్నాలుగు వేలు. ఇరవై ఎనిమిది
అడిగేదే పదివేలు పన్నెండు వేలు తడుతున్నారు.
విడిగా ఒక్కోటి అయితే పది.
పల్లెల్లో కూడా వినాలి ఇవన్నీ.
ఓకే ఓకే ఓకేనా. జోడి అనేది మనకి ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది ఒక్కోటి పద్నాలుగు వేలు లెక్కన. పద్నాలుగు వేలు అంటే మనకి ఎన్ని ఎన్ని కిలోలు వస్తుంది అన్నది నాకు తెలిసి?
వస్తుంది పద్దెనిమిది పదిహేడు వస్తుంది.
ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయా?
లైవ్ రేట్ అయితే ముప్పై ఐదు ముప్పై ఐదు వస్తాయి. కాటా వేస్తే కూడా వస్తాయి.
రావు రావు రావు.
రేపు తోడు వేసి వస్తాయి. ఇప్పుడు అంతే,
ముప్పై కిలోలు కూడా రా. ఇరవై ఐదు నుంచి అంటే ఇరవై ఐదు కిలోలు టాప్.
అది కాదు వస్తాయి.
సరే ఇంక నువ్వు ఆ మాట నాకు ఇంక నేను అడగకూడదు. ఏం పెదరాయుడు రెండు పట్టుకొని ఉండవా? టిఫిన్ చేసినవా లేదా? చెమట్ల కారతని టవలు వేసుకుని ఎత్తినా. ఆ అది అది నేను చెప్పంగానే వేసుకున్నావు, అది నువ్వు మంచి పని. ఏం చెప్పుడు మనయ్య? చూడు చూడు జోడి వాడు కొంటే వాడు ఫ్రీ. చెప్పు జోడి అని చెప్పు. ఇరవై ఒకటే ఇరవై నీకు ఇచ్చాను ఇరవై ఒకటే.
నా మండలం ఒకటి ఇచ్చిరాను
వీడియో ఉంది బావా, వీడియో ఉంది. అట్లా అట్లాంటి మాటలు మాట్లాడు బాబు బావా. దో నీ వీడియోలో పెట్టి నిన్ను ప్రతి వారం హైలైట్ చేస్తా. ఏ బా సిగ్గుపడబాక, అదే చెప్తున్నా, ప్రతిరోజు హైలైట్ చేస్తాను అంటున్నా.
బాది అదే
రేట్లు చెప్పడా మనిషి నాకు. ఏ బావ ఇయ్య మనయనయ్యా, ఈ మొత్తం మనవి. ఏం చెప్పండి బావా?
జత ఏడు వేలు చెప్తున్నా అని చెప్పు నాయన. పల్లెలు వాచిరిపోయినారా?
చెప్పు బావా.
జత ఏడు వేలు అని చెప్పురా నాయన. రిటర్న్ చేసుకుని
జత ఏడు వేలు అంటే నేను ఎత్తుకోపోతా, అట్ట చెప్పబాకండి, రేటు చెప్పండి అని చెప్పి నువ్వు బావా.
ఎనిమిది వేలు మితం అంతే, నాలుగు వేలు.
పదమూడు వేలు. అదే రేటు, మీ రేటు మీరు చెప్పుకోండిలే. తమాషా పడేటప్పుడు తమాషా వీడియో కదా. ఓకే, ఈ జోడీ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. జోడీ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఈ పెద్ద మేకపోతుల గురించి మాట్లాడుతాం బ్రదర్. పెద్ద మేకపోతులు అనేది మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. ఏమా మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. మళ్ళీ రే మార్కెట్ లేదంటారు, రేట్లు మాత్రం చూస్తే మాత్రం పైన చెప్తున్నారు.
ఏం లే కొనేవాళ్ళు
ఏం లేదులేండి. సరేలే, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు వేలు ఒక్కొక్క పోతే ముప్పై పైన రావులేన్నా.
ముప్పై పైన ముప్పై పైన వస్తుంది. ఒకదాని కరెక్ట్ చూసి
ఒకటి వస్తుందేమో కానీ మూడు రావు.
అన్నీ వస్తాయి.
నడి మధ్యలో వస్తుందేమో, కూరలు ఉన్నాయనుకో, నడి మధ్యలో కూడా ముప్పై వచ్చేళ్ళకి చచ్చిపోద్ది నాకు తెలిసి.
కూరే పద్దెనిమిది వస్తుంది.
సరే ఇంక దానికి నువ్వంటే ఇంక నేనేం చెప్పలేను.
సర్లే ఎంత అన్నా
పెదరాడా నీయేం చెప్పుండవా? చూడు, నేను చెప్పంగానే ఎండ అనగానే టవల్ పైన వేసుకోమంగానే సప్పని టవల్ పైన వేసుకునిండు. చూసినా? చెప్పు రేటు చెప్పు, వేసుకున్నాడు.
ఈయన కానీ చెప్పు రేటా.
అడగమను నువ్వు కానీ పోయా చెప్పు, రేటు చెప్పబ్బా,
పల్లెల్లో వాచిరిపోతున్నారు.
చెప్పు చెప్పు.
అన్న పిల్లకాయ కూడా చూడగల
సరే కానీ రేటు చెప్పు, రేటు చెప్పు.
ఒకటి
ఇరవై ఒకటా? ఓకే, జోడి అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు. బేరం బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పే రేటు కాదు, ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఆ లైవ్ వెయిట్ విషయానికైతే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లోడ్ లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఓకే, ఇది చెప్పి చూపించా మీకు. జోడి పదమూడు వేలు చెప్పారు, వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. పిల్ల అమ్మేదేనా కొన్నువా?
ఒకడామె ఎవరు పట్టాను?
ఏరే వాళ్ళదా? వెయ్యి పద్దెనిమిది వందల పిల్లలు ఉన్నాయి. సరే చూపిస్తాం, ముందు పోతు పిల్లలు అనేది ఉన్నాయి, పోతులు చూద్దాం ఒక్కసారి. పోతుల మరకలు ఇవన్నీ. ఓ మరకలు పట్టే అన్నీ మరకలు పట్టారు, పోతులు పట్టలా ఈసారి అన్నీ ఆడికేనా? మెడ్రాసేనా
ఏడు పదేళ్ళు వచ్చేదా?
అన్నా? మనేనా అన్నా మనేనా?
నిన్నే రమ్మన్నా.
నీకు పోతులు కానీ మరకలు కానీ ఇలాంటివి కానీ ఉంటే లాట్ ఉంది, నీ నెంబర్ పెడతా. నువ్వు ఆ మద్రాసు కూడా బాబులే, ఏడో సెట్ చేస్తావు ఒక యాభై కానీ వంద కానీ
సార్ నువ్వు నువ్వు రెడీగా చెప్పావు.
రెడీగా చెప్తా. నా ఫోన్లో వస్తున్నాయి ఎక్కువ పోతు పిల్లలు, ఈ టైప్ పిల్లలు పెద్ద పిల్లలే, ఈ ఈ టైప్ పిల్లలు మండమరిగిన పిల్లలు ఒక యాభై ఆ నవ్వురు ఉండాలా, ఒక వంద కానీ యాభై కానీ ఆ సైజు ఉన్నా పర్లే.
అవునులే, ఎకరాలు ఎకరా నవ్వురున్నారు పిల్ల ఈ సైజు ఉందా?
ఈయన పోతు పిల్లలు మరక పిల్లలు కాకుండా ఒక వంద యాభై ప్రతి వారం నీకు సెట్ చేస్తానంటే నేను మాట్లాడి పంపించేస్తాను లోడు.
అన్ని పోతులే. సర్లే, ఇంక రేపు వారం కనిపించి మాట్లాడు.
రేపు రేపు వారం కనిపిస్తా, మాట్లాడదాం. ఇవన్నీ మరక పిల్లలే కదా, ఎంత పడతాయన్నా ఈ జత?
ఎన్ని మరకలే? ఎనిమిదిన్నర ఏ పడ్డాయా?
ఎనిమిదిన్నర వెయ్య, ఈ ఐదున్నర వెయ్య ఈ పిల్లల, ఈ ఆరు వేలు.
ఈ ఐదున్నర ఈ ఆరు వేలు పైన, ఐదు ఇరవై వేలు పడతాయి మూడు. రేట్
అంటే పెద్ద అవి వేరేలే. ఈ చిన్న పిల్లల వరకు మనకి జత వచ్చేసి పదకొండు వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు అట్ట. ఓకే, ఇది వచ్చేసి మనకి జోడి అనేది ఐదున్నర వెయ్యి, ఇది ఐదున్నర వెయ్యి. ఇవి వచ్చేసి మనకి ఫీమేల్ బెదర్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి ఐదున్నర అంటే రెండున్నర వెయ్యి అనేది మనకి పిల్లబడింది. ఇవి వచ్చేసి మనకి తొమ్మిది వేల ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర వెయ్యి ఎనిమిదిన్నర వెయ్యి అనేది ఈ జోడి అనేది పడ్డాయి. ఇట్లా మరక పిల్ల ఫిమేల్ అనేది ఒక రొంత రేట్ అనేది తగ్గద్ది. కానీ నెక్స్ట్ వారం అనేది మనకి ఒక మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు వంద యాభై పిల్లలకు కావాలి, ఇంక ప్రతి వారం కావాలని అంటున్నారు. అదే అన్న వాళ్ళకి చెప్పాను, అలాంటి పిల్లలు కట్ట చేయండి ప్రతి వారం అని చెప్పా. ఓకే, అక్కడక్కడ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి, చూద్దాం. వెయ్యి ఇక్కడ ఈ పిల్లలు అనేది తక్కువే ఉంటుంది.
ఇక్కడ కూడా పిల్లలు అనేది ఉన్నాయి. చాలా వరకు పోతు పిల్లలు అయితే ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. చాలా వరకు పోతు పిల్లలు అనేది ఆగిపోయినాయి. పెద్ద మేకపోతుల కట్ట అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇట్లాంటి కట్టలు మార్కెట్లోకి రావడం తక్కువ బ్రదర్. వచ్చినా కూడా రేట్ అనేది మాత్రం హెవీ రేట్ చెప్తున్నారు. మేకపోతులు పల్లెల్లో దొరకడంలే, గూడూరు మార్కెట్లో కూడా ఇలాంటి పోతులు రావడం లేదు. రెండు వారాల నుంచి చూస్తున్నాను, కానీ వచ్చున్నాయి. కొన్నారా లేకపోతే అమ్మే అమ్మారా కొన్నారన్నా? పోతులు ఒక్కసారి చూద్దాం, పోతు డీటెయిల్స్ మాట్లాడు, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి five months six months brother. ఐదు నెలలు ఆరు నెలలు అనేది ఆరు నెలలు అనేది ఖచ్చితంగా ఉంటాయి బ్రదర్. వయసు అయితే మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను నుంచి ఇరవై కిలోలు బ్రదర్. పదిహేను నుంచి అన్నా కొన్నారా అమ్మేటియా?
అమ్మేటి
అమ్మ అమ్మలేదా? రేట్ ఎక్కువ చెప్తుంటారు.
అందుకని సేల్స్ కాలేదు.
అదే ఏం చెప్పారా రేటా?
రేటు ఏం చెప్పిన
ఏం చెప్పినావు బాబాయ్? అటగాలే రేటు మామూలుగా కొన్నారా అయిందా? కొన్నారు. ఎంత పడిందన్నా? పదిహేడు వేల ఎనిమిదిన్నర వెయ్యి.
ఒకటి ఎనిమిదిన్నర పడుతుంది.
ఓకే ఓకే పర్లే. ఓకే, మనకి జోడి అనేది మనకి పదిహేడు వేలు బ్రదర్. పదిహేడు వేలు అంటే ఎనిమిదిన్నర వెయ్యి ఒక్కొక్కటి మనకి ఎనిమిదిన్నర వెయ్యితో ఈ బ్యాచ్ కొన్నారు. మార్కెట్లోకి రావడం లేదు, దొరికేది కష్టంగా ఉంది. పర్లే రేటు పర్లే, రీజనబుల్ రేటుకే వచ్చాయి. పోతులు అనేది బాగున్నాయి. పదిహేడు వేలకి అనేది వచ్చాయి. కరెక్ట్ రేటేనా? బండి బాడుగంటవా? ఓకే, రేట్ అయితే రీజనబుల్ రేట్, అదే కాదని డౌట్ ఉంది. ఎనిమిదిన్నర వెయ్యి జోడి పదిహేడు వేలు అంటే రీజనబుల్ రేటే. కానీ ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. ఈ రోజే రావడం, అందులో మార్కెట్ లేకపోవడం వల్ల ఏమో కొంచెం రీజనబుల్ రేటుకి వచ్చినట్టుంది. జోడి పదిహేడు వేలు అంటే పర్లేదు. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న పిల్లలు అని చెప్పాను, చిన్నపిల్లలు అనేది ఉన్నాయి. ఈ చిన్నపిల్లలు ఒకసారి చూపిస్తే అప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఇది కూడా మనకి దగ్గర దగ్గరగా పద్దెనిమిది నిమిషాలు అనేది వీడియో వచ్చింది. ఓ వెనక్కి ముందుకు వస్తారు ఏంది చిన్న పిల్లలు అని చెప్పాను కదా, వెయ్యి పదిహేను వందల పిల్లలు అని చెప్పాను కదా. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇవి ఒక్కసారి చూద్దాం. బ్రదర్ కొన్నారా? ఎంత పడింది? ఒక్కరంద కింద పెట్టు పిల్లల్ని.
ఎంత పెట్ట ఎంత పడుతుంది?
ఎంత? వెయ్యి రూపాయలన్నా కొన్నావా?
ఇప్పుడు ఎంత అయితే
ఇంకో ఎంత ఇచ్చేది కొన్నాక మళ్ళీ ఎట్టేస్తారు? పోతి పిల్ల మరగ పిల్లన్నా?
అమ్ముకుంటుంది, లాభం వస్తే అమ్ముతుంది.
పోతా మరగ పిల్ల, మరక పిల్ల వెయ్యి రూపాయలు కొన్నారా? ఉన్నాయా ఇలాంటి పిల్లలు మార్కెట్లో? ఆ ఉదయం నుంచి తిరిగారు, ఏమన్నా దొరికిందా అంటున్నా. ఏమైనా కాట్ బాల్ పెట్టు, ఏమైనా కోతులు వస్తున్నాయా లేకపోతే పిట్టలు కొడుతున్నావా? పిట్టల ద్వారా పెట్టాలి నీ పేరు. ఏం మనే బాబాయ్, ఏం ఎండకు తల్లగుడ్డ కుట్టావు, చెమట కారుతుంది. మూడు పిల్లలు ఎంత? ఎంత?
ఏడు వేలు.
మూడు పిల్లలు ఏడు వేలు. కానీ పోతులా మరక పిల్లలయ్యా? మరక పిల్లలేనా? ఓకే, మూడు కలిపి మనకి ఏడు వేలు చెప్తున్నారు వారు. మూడు కలిపి మనకి ఏడు వేలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా పోతే మనకి ఇక్కడ తోలు, ఇంక తోలండి, ఇంక తోలండి. ఏమా వాళ్ళు ఏదో అమ్మక రేటు అమ్మక కూర్చొని ఉండే లేట్ అయిపోయింది నా వాళ్ళు పొట్టేళ్ళు అయితే చేసి. అమ్మేదారు ఇదా? ఏం చెప్పారా? పదహారు వేలా? తమాష్ భలే చెప్తున్నా పోయిరా. అమ్మ పోయలకి అమ్మ దానికి మనం ఏం చేద్దాం చెప్పు? మార్కెట్ లేదు, మార్కెట్ లేనప్పుడు మనం ఏం చేయలేం. కాకపోతే ఎండకి మీకు కూడా ఏం చెప్పను బాబాయ్,
పిల్లలు చెప్పు, వీడియో తీస్తున్నా చెప్పు.
చెప్తే కదా రేటా. ఏం ఐదు వందలు? పిల్ల ఐదు వందలు అంట.
పిల్ల ఐదు వందలు మాట్లాడితే తగ్గుతుందా?
మాట్లాడితే తగ్గద్దా? మూడు వందలకి ఇచ్చేస్తావా? ఏం చెప్పను బాబాయ్? వెయ్యి, పదిహేను వందల, రెండు వేల, మూడు వేల?
లేదు చెప్పరా, టీవీలో పడతావా?
ఏం బాబాయ్ మూడు కలిపా? ఒక్కోటి రెండు వేలు చెప్తున్నావు. పోతు పిల్ల మరక పిల్ల అయ్యా? పోతు పిల్ల. ఓకే, మూడు పోతులు పిల్ల, మూడు వచ్చేసి పోతులు, మూడు కలిపి మనకి ఆరు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి పదిహేను వందలు ఆ మధ్యలో అనేది రావచ్చు పిల్ల. ఇవి ఉన్నాయి, ఇవి కూడా అమ్మారా కొన్నారా మరి ఇల్లు? ఇవి కూడా చిన్న పిల్ల వస్తుంది మార్కెట్లోకి. కొన్నారా అమ్మాడమ్మా? ఏం చెప్పున్నారా? ఒక్కో పిల్ల ఏం చెప్తున్నారా? ఏం కాదులే బాబాయ్, వీడియోలే వీడియోలే. నేను వీడియో తీసుకోవడానికి రేట్ ఎట్ట ఏం చెప్తున్నారండి? ఏ ఒక్కో పిల్ల ఎంత చెప్తున్నావమ్మా? ఒక్కో పిల్ల రెండు వేల ఐదు వందలు చెప్తున్నావు. బేరం చేసుకుంటే మనకి ఒక పదిహేను వందలు అటు ఇటు వచ్చేస్తుంది. ఓకే ఓకే, ఇట్లాంటి పిల్లలు అనేది మార్కెట్కి వస్తున్నాయి బేరం. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేవి వాళ్ళు రెండు వేలు చెప్పారు. పడిపోయింది చూడమ్మా, రెండు వేలు చెప్పారు. బేరం చేసుకుంటే వెయ్యికి పదిహేను వందలకి అనేది మనకి ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి వస్తున్నాయి. ఇలాంటి పిల్లలు కావాలంటే రాండి, కానీ వంద యాభై దొరకడం కష్టం బ్రదర్. ఏదో ఒక పదో ఇరవయో అంటే మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఒక పది ఇరవై అనేది దొరుకుతాయి. అంతకు మించి ఒక యాభై వంద కావాలని చాలామంది కాల్ చేస్తారు అన్న. అట్లాంటి పిల్లల మార్కెట్లోకి అన్ని పిల్లలు రావు బ్రదర్. ఏదో ఒక పదో ఇరవై అయితే మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు దొరుకుతాయి. అంతేగాని మనకి యాభై అరవై వంద అంటే కష్టం. మనం ఉదయాన్నే వచ్చి చూసుకుంటే ఇంకా తక్కువకు వస్తాయి మనకి. వెయ్యికి ఐదు వందలకు కూడా పిల్లలు ఉంటాయి. కానీ ఆ ఉదయాన్నే మార్కెట్ తీయడానికి టైం కుదరక తీయలేదు. నెక్స్ట్ వారం ట్రై చేస్తాను బ్రదర్, ఉదయాన్నే తీయడానికి ట్రై చేస్తాను. ఓకే, పెద్ద సైజు మేకపోతులు అయితే మనకి ఆ ఇరవై ఐదు ముప్పై కిలోలు లైవ్ వెయిట్ ఉన్న మేకపోతులు అయితే మార్కెట్లోకి రావడం, వచ్చిన రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉందని చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.